ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలైన వారందరికీ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. నీతి అంటే ఏమిటి, నీతిమంతునికి కలుగు లాభాలు ఏమిటి అనే అంశాన్ని మనం నేర్చుకుందాం. బైబిల్ గ్రంథంలో ఓపెన్ చేసి మన వాక్యాన్ని పరిశీలన చేస్తూ చదువుతూ మన యొక్క వాక్యాన్ని నేర్చుకుందాం. ప్రియులారా, మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. అందరూ బైబిల్ తీసి వాక్యం చదవండి. మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం. తండ్రి అయిన దేవుడు ఈ లోకంలో ఉన్న సమాజంలో ఉన్న తన పిల్లలందరికీ ఆయన ఇస్తున్న రాయించిన మాట ఏమిటంటే, చూడండి, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకుంటయు, కనికరమును ప్రేమించుటయు, దీర్ఘ మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ మనుషులందరి ఎట్లా ఆయనకున్న కోరికను మనకు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఏది ఉత్తమమో అది మీకు బైబిల్ గ్రంథంలో రాయించి ఇచ్చాను, మీకు తెలియజేసేసాను. ఏంటంటే అది న్యాయంగా నడుచుకోవాలి, కనికరం కలిగి ఉండాలి, అందరినీ ప్రేమించాలి, దీన మనసు కలిగి ఉండాలి. ఇలాగా నీ బ్రతుకు కాలంలో ఈ ప్రణాళికలు, ఈ యొక్క వాక్యాన్ని నెరవేరుస్తూ మీ జీవితంలో మీరు జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది దేవుని కోరికండి. మనుషులు ఎలాగ బ్రతకాలి ఈ లోకంలో, దేవుని యొక్క ఆశ. చాలామంది ఈరోజు ఒక క్రూరుడుగా, ఒక దుర్మార్గుడిగా, ఒక హంతకులుగా, ఒక కోపదారి మనసు కలిగిన వారిగా, అనేకమైన వ్యసనాలకు, తాగుడికి బానిస అయిపోయి, వ్యసనాలకు లోబడిపోయి వాటి నుండి రాలేని పరిస్థితుల్లో ఈరోజు అనేక మంది బ్రతుకుతున్నారు. కానీ దేవుడు కోరుకుంటున్న మనిషి ఎలాగ ఉండాలనుకుంటున్నాడంటే న్యాయంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, కనికరం కలిగి ఉండాలి, అనేక మందిని ప్రేమించేవారిగా, సహించేవారిగా ఉండాలనేది దేవుని ఆశ. ఇది దేవుని కోరిక. ఎందుకు దేవుని కోరిక ఇలాగ వచ్చింది అని అనుకుంటే, మనుషులు అందరూ కూడా నాలాగా పరిశుద్ధుడిగాను నీతిగా ఉండాలి ఆయన పిల్లలు అని కోరుకుంటున్నాడు. అందుకని ఆయన అంటాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడనూ లేడు.
అలాంటి సమాజం ఈరోజు ఉంది. అలాంటి సమాజంలో నుండి నీతిమంతులు రావాలనేది దేవుని ఆశ. రోమపత్రిక మూడో అధ్యాయము పదో వచనంలో ఈ మాట కనపడుతుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. మరి ఇలాంటి సమాజంలో దేవుని కోరుకున్న ఆశను తీర్చేవారిగా ఈరోజు భూమి మీద బ్రతుకుతున్న క్రైస్తవులు దేవుని ఆశను, దేవుని కోరికను తీర్చేవారు ఉండాలి. ఏంటి దేవుని కోరిక, దేవుని ఆశ? నీతిగా బ్రతకాలి, ఈ లోకంలో నిజాయితీగా బ్రతకాలి. ఆయన అంటున్నాడు, కనికరం కలిగి ఉండాలి, ప్రేమించుట, దీన మనసు కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క ఆశ. ఒకానొక సమయంలో భూప్రపంచం అంతటిని పరిశీలన చేయగా నోవాహు ఒక్కడే నీతిమంతుడిగా ఆ కనబడ్డాడు. ఆ మాట మనం చదువుదాం చూడండి. ఆ ఆదికాండము ఏడవ అధ్యాయము, ఆదికాండము ఏడవ అధ్యాయంలో దేవుడు ఈ భూప్రపంచం మీద ఉన్న మానవులందరినీ పరిశీలన చేసినప్పుడు ఒకే ఒక వ్యక్తిలో నీతి కనబడిందంట. చూడండి, ఆదికాండము ఏడవ అధ్యాయము ఒకటవ వచనము. ఆదికాండము ఏడో అధ్యాయము ఒకటో వచనము. యెహోవా మాట్లాడుతున్నాడు, ఈ తరం వారందరిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలోనికి ప్రవేశించండి. నీతిమంతుడై ఉండుట నేను చూశాను గనుక నీవును నీ కుటుంబ సభ్యులు ఓడలోనికి ప్రవేశించండి. ఎందుకు ప్రవేశించాలి? దేవుడి యొక్క సంరక్షణ నీతిమంతుల మీద ఉంటుంది. దేవుని యొక్క కనుదృష్టి నీతిమంతుల కుటుంబం మీద ఉంటుంది. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క హస్తము నీతిమంతుల మీద ఉంటుంది. ఎల్లప్పుడూ ఆయన కనుదృష్టి నీతిమంతుల మీద ఉంటుంది. కనుకన సమాజాన్ని పరిశీలన చేసినప్పుడు చూసినప్పుడు నోవాహు తప్ప మిగతా వాళ్ళందరూ దుర్మార్గులు, దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు. తన తమ తమ ఇష్టాలు నెరవేర్చు దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టి అనీతుల మంతులుగా పాపులుగా మారిపోయారు. కనుక తండ్రి అయిన దేవుడు ఏమనుకున్నాడంటే ఈ సమాజాన్ని అంతని అంతం చేసేసి నోవాహును ఒక్కడనే కాపాడాలి అంటే కాపాడాలి అనుకున్నాడు. ఎందుకు కాపాడాలనుకున్నాడంటే నీతిమంతుడే కనుక నోవాహును రక్షించాలి, మిగతా వాళ్ళందరూ దుర్మార్గులు కనుక వారిని చంపేయాలనుకున్నాడు. అలాంటి సమయంలో దేవుడు నోవాహు కుటుంబాన్ని మాత్రము ఆయన కాపాడినట్లుగా మనకు కనబడుతుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతుల మీద దేవుని కనుదృష్టి ఉంటుంది. అందుకనే మరి దేవుని కోరిక ఏంటంటే నీతిమంతులుగా ఆ ఆయన్ని ఆరాధిస్తున్న వారు మారాలి. అది దేవుని ఆశ, దేవుని కోరిక. అందుకనే ఇంతకీ నీతి అంటే ఏంటి, మరి ఆయన కోరిక మనం ఎలాగ నెరవేర్చాలి అని అంటే నీతి అంటే ఏమిటో ఈ మాటలో దేవుడు తెలియజేస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనం. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు, తండ్రైన దేవుడు మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ ఘనమైన ఈ సమస్తమైన ఆజ్ఞను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. ఏమంటున్నాడు?
మన తండ్రి అయిన దేవుడు మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. అంటే దేవుడు ఇచ్చిన ప్రతి ఆజ్ఞను తూచా తప్పక నెరవేరుస్తూ ఉంటే దాని వలన మనకి నీతి కలుగును. నీతి కలుగును అంటే ఆజ్ఞలను అనుసరించి నడవడం వలన మనిషికి నీతి కలుగును. ఏంటి ఆజ్ఞ? మనకు తెలుసు, పదాజ్ఞలు ఇచ్చాడు. తండ్రి అయిన దేవుని తప్ప మరెవరిని ఆరాధించొద్దు, పొరుగు వానిది ఏది ఆశించొద్దు, దొంగతనం చేయొద్దు, మోసం చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు. ఇవన్నీ కూడా ఆజ్ఞలు మనకు అనేకమైనవి తెలుసు. మరి అన్నీ మన జీవితాలలో నెరవేర్చాలి. అలా నెరవేరుస్తున్నప్పుడు మనకి నీతి అనేది కలుగుతుందని. అందుకనే బైబిల్లో ఒక మాట రాయబడింది అబ్రహాం గారి గురించి. ఏమంటాడంటే, ఆయన అతన్ని నమ్మెను, దానివలన ఆయనకి నీతి కలిగెను. పదిహేనవ అధ్యాయం ఆదికాండం ఆరో వచనం. పదిహేనవ అధ్యాయము ఆదికాండము ఆరో వచనంలో మనం ఈ మాట చదువుకుందాం. చదువుదాం చూడండి. పదిహేనవ అధ్యాయము ఆదికాండం ఆరో వచనం. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచబడెను. అతడు అనగా అబ్రాము యెహోవాను నమ్మాడు కనుక నమ్మడం వలన నీతి అనేది సంక్రమించింది. అంటే నమ్మితే నీతి వచ్చేస్తుందా? కాదండి. నమ్మి ఆయన చెప్పిన మాటల ప్రకారంగా బ్రతకడం వలన నీతి కలుగుతుంది. మరి నమ్మిన తర్వాత ఏం చేశాడు అబ్రహాము? తన ఊరిని విడిచిపెట్టాడు. నమ్మిన తర్వాత ఏం చేశాడు అబ్రహాము? తనకున్న ఒకగాను ఒక కుమారుని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇవన్నీ ఆజ్ఞలను పాటించాడు కనుక అతనికి నీతి కలిగింది. అందుకని ఆయన అంటాడు, మనం చదువుకున్నాం ఇందాక ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, యెహోవా ఆజ్ఞలను పాటించడం మనం నెరవేర్చడం వలన మనకి నీతి కలుగుతుంది, నీతి కలుగుతుంది. అందుకనే అంటాడు ఇరవై నాలుగు ద్వితీయోపదేశ కాండంలో ఇరవై నాలుగు అధ్యాయం పదమూడు వచనంలో, అది నీ దేవుడని యెహోవా దృష్టికి నీకు నీతి యగును. నీ దేవుడని యెహోవా దృష్టికి నీకు నీతి యగును. ఏంటది? దేవుని ఆజ్ఞల ప్రకారంగా నువ్వు బ్రతకడం వలన నీకు నీతి అనేది కలుగుతుంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి ఇలాంటి ఆజ్ఞల ప్రకారంగా నడవడం వలన మనకి నీతి కలుగుతుంది. అందుకనే మనకి కొత్త నిబంధనలో ఆయన అంటాడు, మొదట నా నీతిని రాజ్యమును వెతుకుటి, మొదట నా నీతిని రాజ్యమును వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహిస్తానంటాడు. అంటే దేవుని యొక్క నీతి మనం నెరవేరుస్తూ ఉంటే, ఆయన ఆజ్ఞలను నెరవేరుస్తూ ఉంటే, మన జీవితంలో దేవుని యొక్క మాటలను పరిపూర్ణంగా పాటిస్తూ ఉంటే, మనం యేసుక్రీస్తులా బ్రతుకుతూ ఉంటే దేవుని సహాయం ఎల్లప్పుడూ మనకే ఉంటుందని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన ఎలాంటి సహాయాన్ని పంపిస్తాడు అని అంటే, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగు అధ్యాయం పదిహేడు వచనం. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం పదిహేడు వచనం.
చూడండి, అక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతుల యొక్క మొర ఆలకించడానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడంటండి. వాళ్ళ శ్రమలన్నిటిలో కూడా దేవుడు విడిపిస్తాడు. మరి ఈ లోకంలో ఉన్న వారు అందరికీ శ్రమలు ఉన్నాయి. మరి ఎవరు విడిపింపబడుతున్నారు శ్రమల్లో నుంచి? కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎంతోమంది అండి, ఎంతోమంది. మరి వాళ్ళందరూ విడిపించబడట్లేదు అంటే నీతిగా ఉండట్లేదు అనేది నా ఉద్దేశం. అందుకే ఇంకో మాట చూడండి, మా పదిహేనవ వచనంలో యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొర యొగ్గి ఉన్నవి. యెహోవా దృష్టి అంట నీతిమంతుల మీదనే ఉంటదంట. అంటే కునుకడు, నిద్రపోడు, ఎల్లప్పుడూ ఆయన దృష్టితో మనల్ని చూస్తూ ఉంటాడు. నీతిమంతుల మీద, నీతిమంతులుగా ఉన్నవారిని, ఆయన ఆజ్ఞల ప్రకారంగా బ్రతుకుతున్న వారిని ఆయన ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాడు. ఆయన చెవులు ఎప్పుడూ ఆలకించడానికి సిద్ధంగా ఉంటాయి. పంతొమ్మిది వచనాన్ని మనం చూస్తే, అదే కీర్తనల గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం పంతొమ్మిది వచనంలో చూస్తే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు సిద్ధంగా ఉంటాయి, కానీ వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. నీతిగా నువ్వు బ్రతుకుతున్నప్పుడు నీ చుట్టుపక్కల వచ్చే ఆపదలన్నిటిలో నుంచి నిన్ను కాపాడడానికి ఆయన ఎల్లప్పుడూ రెడీగా ఉంటాడని తెలియజేస్తున్నాడు. ప్రియులారా, నీతిగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. నీతి అంటే ఏంటి? దేవుని ఆజ్ఞల ప్రకారంగా బ్రతకడం. ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనం బ్రతికితే అదే మనకు నీతి. అబ్రహాము యెహోవా నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును. యెహోవా నమ్మడం వలన, నమ్మడం అంటే ఏంటి? ఆయన మాటల ప్రకారంగా జీవితంలో బ్రతకడం. అలా బ్రతకడం వలన నీతిమంతుడిగా అబ్రహాము, అలాగే నీతిమంతుడిగా నోవాహు వారు జీవితాల్లో అద్భుతాలని చూశారు. అలాగే ప్రియులారా, మనం ఇంకా ఇలా చదువుకుంటూ పోతే చూడండి, కీర్తన గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని మనం చూసినప్పుడు, కీర్తన గ్రంథం ముప్పై ఏడు ఇరవై ఐదో వచనం, నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. దావీదు గారు చెప్తున్నారండి ఈ మాట. అయినను నీతిమంతులు విడుబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుకునుట గాని నేను చూసి ఉండలేదు. నీతిమంతుడైన దావీదు తన జీవితకాలంలో చిన్ననాటి నుండి ముసలివాడి వారి వరకు తాను అబ్జర్వ్ చేసిన సంగతులు ఏంటంటే, నీతిమంతుడి పిల్లలు ఎప్పుడు కూడా భిక్షమెత్తుకోవడం నేను చూడలేదు. ప్రియులారా, మన జీవితాలు, మన కుటుంబం బాగుండాలంటే మనం నీతిమంతులుగా ఉండాలి. మన పిల్లలకు కష్టాలు రాకుండా ఉండాలంటే మనం నీతిమంతులుగా ఉండాలి. సామెతల గ్రంథం పదకొండు ఇరవై ఎనిమిదిలో దేవుడు తెలియజేస్తున్న మాట పదకొండు ఇరవై ఎనిమిది, ధనమును నమ్ముకునేవాడు పాడైపోను, కానీ నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి పొందుతురు. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి పొందుతురు. నీతిమంతులుగా మనం ఈ లోకంలో బ్రతకాలంటే, వృద్ధి పొందేవారికి ఈ లోకంలో మనం బ్రతకాలంటే నీతిని అనుసరించాలి. చివరిగా మాట మనం చదువుకుని ముగించుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదకొండవ వచనం. అన్యాయం చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అన్య అపవిత్రుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడిగే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధముగానే ఉండనిమ్ము. ఇదిగో నేను త్వరగా వచ్చున్నాను, వాని వాని క్రియల చొప్పున ఆ సిద్ధపరచబడిన జీతము నా యొద్ద ఉన్నది. ప్రియులారా, దేవుడు తెలియజేస్తున్న మాటలు, నీతిమంతుడు నీతిమంతుడుగానే ఉండనివ్వాలి. చాలామంది నీతిగా జీవిస్తున్న వారిని చూసి ఓర్వలేక, పరిశుద్ధంగా జీవిస్తున్న వారిని చూసి ఓర్వలేక అనేకమైన తంత్రాలు కల్పించి వారి నీతిని పాడు చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఇది సంఘాల్లో జరుగుతుంది, లేనిపోనివన్నీ కట్టిపెట్టి. కనుక నీతిమంతుడికి కలుగు ఆపదలు అనేకములు ఉన్నను వాటిల్లో నుంచి విడిపించడానికి తండ్రి అయిన దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానన్నాడు. కనుక మనము నీతిమంతుడిగా ఉండాలా ఉండడానికి ప్రయత్నిస్తాం. నీతి అనగా ఆయన ఆజ్ఞల ప్రకారంగా బ్రతకడం, ఆయన ఆజ్ఞలు మన జీవితంలో నెరవేర్చడం మనకి నీతి సంక్రమిస్తుంది. నీతి వలన మనకి సంరక్షణ, ఆదరణ, కాపుదల కలుగుతుంది. ఇలాంటి అనేకమైన మాటలు మీరు వినడానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ని, BCC ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి సువార్తను అందించడానికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.